హాయ్ అండి, welcome to our channel Tasty Treats. ఈరోజు మన ఛానల్లో నోరు ఊరించే స్వీట్ రెసిపీ వచ్చేసి బెల్లం బూందీ లడ్డు. బూందీ లడ్డూని పర్ఫెక్ట్గా ఈజీగా ఎలా చేయాలో విత్ టిప్స్తో నేను మీకు చూపిస్తాను. ఇక్కడ నేను బూందీ లడ్డూని షుగర్కి బదులు బెల్లంతో చేస్తున్నాను. ఈ బూందీ లడ్డూని బెల్లంతో చేసినప్పటికీ కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారైనా బూందీ లడ్డూని ఇలా ట్రై చేసి చూడండి. మరి ఆలస్యం చేయకుండా ఈ క్రిస్పీ నోరు ఊరించే బెల్లం బూందీ లడ్డూని ఎలా చేయాలో సింపుల్ మెథడ్ ఏంటో చూసేద్దాం. ముందుగా 2 కప్పుల శనగపిండిని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి వాటర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేయండి. ఫస్ట్ కొంచెం వాటర్ వేసుకొని పిండిని చిక్కగా కలుపుకోండి. ఆ తర్వాత పిండికి తగ్గట్టుగా నీళ్ళని వేసుకొని కలుపుకోండి. చూడండి, బ్యాటర్ అనేది మరీ చిక్కగా మరీ పలచగా కాకుండా ఈ విధంగా ఉండేటట్టు చూసుకోండి. ఆ తర్వాత డీప్ ఫ్రైకి తగ్గట్టుగా ఒక కడాయిలో ఆయిల్ని తీసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక జలిగంటతో లేదా బూందీ గరిటతో ఈ విధంగా చేయండి. బూందీ చేసేటప్పుడు ఎప్పుడు కూడా స్టవ్ అనేది హై ఫ్లేమ్లోనే ఉండాలి. ఇలా బూందీ గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చాక జలిగంటతో తీసుకొని వేరే బౌల్లోకి వేసుకోవాలి. చూసారు కదా, బూందీ అనేది ఈ విధంగా రౌండ్గా క్రిస్పీ క్రిస్పీగా చిన్న చిన్నగా రావాలి. అప్పుడే మనకి బెల్లం బూందీ లడ్డు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిలో కొంచెం వాటర్ తీసుకోవాలి. ఆ తర్వాత కొద్ది కొద్దిగా బెల్లం అనేది ఆ కడాయిలోకి వేసుకోవాలి. ఇలా బెల్లం మొత్తం వేసుకున్నాక ఆ బెల్లం మొత్తాన్ని కలుపుకుంటూ ఉండాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా పెద్ద పెద్ద బెల్లం ముక్కల్ని మనం కలిపే స్పూన్తోని చిన్న చిన్నగా కట్ చేసుకోవచ్చు. ఈ బెల్లం అంతా పాకం అయ్యే వరకు మనం కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. మనం కలపడం ఆపేస్తే ఆ బెల్లం అనేది అడుగంటుతుంది. ఇలా బెల్లం మొత్తం కరిగిపోయాక ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని ఈ బెల్లం పానకం అనేది ఆ బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ బెల్లం అంతా కూడా గట్టిగా ఒక ఉండలా అయినప్పుడు మనకి పాకం అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న బూందీని కొద్ది కొద్దిగా ఈ పానకంలోకి యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ కాకుండా మరీ తక్కువ కాకుండా పానకానికి తగ్గట్టుగా ఆ బూందీని యాడ్ చేసుకోవాలి. బెల్లం పాకం మొత్తం బూందీకి పట్టేలా పర్ఫెక్ట్గా కలుపుకోవాలి. ఈ బూందీ మొత్తాన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ బెల్లం బూందీ అనేది వేడి మీద ఉండగానే ఈ ప్రాసెస్ మొత్తం చేసుకోవాలి. ఆ తర్వాత హ్యాండ్స్కి కొద్దిగా వాటర్ అప్లై చేసుకొని వేడివేడి బెల్లం బూందీని కొద్ది కొద్దిగా తీసుకుంటూ చిన్న చిన్న కుప్పలుగా సైడ్కి పెట్టుకోవాలి. అప్పుడే మనకి లడ్డూలు అనేవి పర్ఫెక్ట్ సైజ్తో పర్ఫెక్ట్ షేప్తో పర్ఫెక్ట్గా వస్తాయి. ఆ తర్వాత ఒక్కొక్క కుప్పని తీసుకుంటూ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు లడ్డూల్ని చేసుకోవాలి. అయితే ఈ ప్రాసెస్ అంతా కూడా బెల్లం బూందీ అనేది చల్లారక ముందే చేసుకోవాలి.
చూస్తున్నారు కదా, బెల్లం బూందీ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. నేను చెప్పిన ఈ చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలాంటి మరెన్నో ఈజీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి Tasty Treats.